మొసలి చాలా ప్రమాదకరమైన క్రూర జంతువు. మొసలి చూడటానికే చాలా భయంకరంగా ఉంటుంది. పెద్ద దవడ, పదునైన దంతాలు, ముళ్లలాంటి బాడీ అన్నీ హడలెత్తిస్తాయి. మొసలికి చిక్కిన ఏ ప్రాణి బతికి బయటపడటం అసాధ్యమనే చెప్పాలి. సోషల్ మీడియాలో ప్రతినిత్యం వైరల్ అవుతున్న అనేక వీడియోల్లో మొసళ్లకు సంబంధించినవి కూడా చాలానే ఉంటాయి. వీడియోల ద్వారా సెల్ ఫోన్లు, టీవీల్లోనూ మొసళ్లను చూస్తేనే ఒంట్లో వణుకు పుట్టుకొస్తుంది. కానీ ఇక్కడ ఒక వ్యక్తి భయంకరమైన మొసలికి ఆహారం పెడుతున్న వీడియో వైరల్ అవుతోంది. ఈ వీడియోలో నీటిలో ఉన్న ఒక పెద్ద మొసలికి ఒక వ్యక్తి ఆహారం పెడుతున్నట్లు కనిపిస్తుంది. నది ఒడ్డున నిలబడి ఉన్న ఒక వ్యక్తి మొసలిని చిన్న మాంసం ముక్కతో ప్రలోభ పెడుతున్నాడు. అతను పదే పదే ఆహారాన్ని మొసలి నోటి వరకు తీసుకొచ్చి ఆపై దాన్ని పైకి లాగుతున్నాడు. ఇలా చేయటం వల్ల మొసలి చాలా కలవరపడుతుంది. ఆవేశంలో ఆ మనిషి వైపు వేగంగా దూసుకొచ్చింది. మొసలి దగ్గరకు రావడాన్ని చూసి ఆ వ్యక్తి మాంసం ముక్కను పైకి లేపుతూ వెనక్కి అడుగులు వేస్తున్నాడు. మొసలి కూడా దానికి కావలసిన ఆహారం కోసం మరింత ముందుకు వస్తుంది. ఆగ్రహంతో అతని పైకి ఎగరాలన్నంత కసితో అతడు వేస్తున్న ఎరను అందుకుంటుంది. దొరికిన ఆహారాన్ని తీసుకుని తిరిగి నీటిలోకి వెళ్ళిపోతుంది. కానీ ఆ వ్యక్తి మాత్రం మరోమారు అదే పనిచేశాడు. చేతిలో ఆహారం పట్టుకుని మళ్లీ మొసలి కోపాన్ని చూసే ప్రయత్నం చేశాడు. కాగా సోషల్ మీడియాలో ఈ వీడియో వేగంగా వైరల్ అవుతోంది.